పెట్టుబడిదారీ వర్గాలు వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల క్రితం ఉన్నంత అమాయకంగా లేరు. వారు చాలా స్మార్ట్ ఆపరేటర్స్గా మారారు. అందు వారు రాజకీయాలపై కూడా ఆధిపత్యాన్ని సంపాదించారు. రాజకీయ నాయకులు గుప్పిట్లో పెట్టుకున్నారు. ఇండియాలో ఇద్దరు కార్పొరేట్ సంస్థలు మొత్తం వ్యవస్థను నడిపించుతున్నట్లే ప్రపంచవ్యాప్తంగా దాదాపు ముప్పై కార్పొరేట్ సంస్థలు ప్రపంచాధిపత్యాన్ని సంపాదిస్తాయని చాలా కాలంగా ఊహాగానాలు జరుగుతున్నాయి. ఇప్పుడు పరిస్థితి అలాగే నడుస్తున్నది. ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని తాము రక్షిస్తున్నానని రాష్ట్ర ప్రభుత్వం అంటే అంద చంద్రబాబు ప్రభుత్వం చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. పదకొండు వేల ఐదు వందల కోట్లు ప్యాకేజీ ప్రకటించి అందులో పదివేల మూడు వందల కోట్లు బాండ్ల విముక్తికి ఇస్తున్నారు. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలని చాలా కాలంగా ఉన్న డిమాండ్లను వారు ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. అంటే ఈ విశాఖ కాయిలా పడుతున్న క్రమంగా కాయిలా పడుతున్న విశాఖ ఉక్కును పెళ్లి కూతురులాగా ముస్తాబు చేసి ప్రభుత్వ నిధులతోటి దాన్ని సిద్ధం చేసి తర్వాత ప్రైవేటైజ్ చేసే వ్యూహం నడుస్తున్నదని నిస్సందేహంగా చెప్పవచ్చు. అనకాపల్లిలో మిట్టల్ స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్స్ ఇచ్చి ఇవ్వటం, విశాఖ ఉక్కుకు ఇవ్వకపోవటంలోనే ప్రభుత్వం కుట్ర ధోరణి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ ప్రభుత్వ కుట్ర ధోరణిని అర్థం చేసుకోవచ్చు. మిట్టల్ స్టీల్ ప్లాంట్కు అసలు ఏర్పాటు చేయటమే విశాఖ ఉక్కును నాశనం చేయటానికని వేరుగా చెప్పనవసరం లేదు. స్టీల్ ప్లాంట్ నష్టాలకు ప్రధాన కారణం ఏమిటి అనే చర్చ కూడా జరుగుతుందా? సొంత గనులు లేవు కాబట్టి ఎక్కువ ధరకు కొనటం వల్ల నష్టాలు వస్తున్నాయి. బేసిక్ అందరూ యాక్సెప్ట్ చేసింది. ఆ సమస్యను పరిష్కరించకుండా అప్పులు ఇవ్వటము, బాండ్లు కొనుగోలు అంటే బ్యాంకులను లేకపోతే ఇతర సంస్థలను బెయిల్అవుట్ చేయడానికే తప్ప నిజానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని బెయిల్అవుట్ చేయడానికి ఈ ప్యాకేజీ ఏమాత్రం పనిచేయదు. మొస మొదట విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయిస్తే ప్రభుత్వము చిత్తశుద్ధి అర్థమయ్యేది. చాలా చిన్నది అయిన కర్ణాటక విశ్వేశ్వరాయ స్టీల్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కోసం పదిహేను వేల కోట్లు కూడా ప్యాకేజీ ప్రకటించారు. దానిని కూడా ప్రైవేటైజ్ చేస్తే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి విశాఖకు ముప్పై వేల కోట్ల ప్యాకేజీ ఇస్తే విశాఖ స్టీల్ నిల నిలబడుతుంది. అంతేగాని పదకొండు వేల నాలుగు వందల కోట్ల ప్యాకేజీ ఇస్తే గనులు లేక అప్పులు తీరక ఏ విధంగా లాభాలు పడుతుందన్న ప్రశ్న కార్మిక వర్గాలు వేస్తున్నాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వై వ్యతిరేకిస్తూ వైఎస్ జగన్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసినందునే ఉక్కు ప్రైవేటీకరణ ఆగింది. అయితే ఉక్కు ప్రైవేటీకరణ ఎల్లకాలం ఆగుతుందని లేదు. ఇప్పుడు ఈ పదివేల పదకొండు వేల కోట్లతోటి దాన్ని ముస్తాబు చేసి ప్రైవేటైజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇది ఇలా ఉండగా అసలు ప్రభుత్వ రంగ సంస్థలను డిస్ట్రాయింగ్ ఫ్రమ్ విత్ ఇన్, లోపల నుంచి నాశనం చేసే వ్యూహాన్ని ఎన్డీఏ పాలకులు చేస్తున్నారు. యూపీఏ కూడా కొంత మేరకు చేసింది. అంటే ప్రభు ప్రభుత్వ రంగ సంస్థలు ఉండే ఉండటాన్ని ప్రపంచ బ్యాంకు వ్యతిరేకిస్తున్నది, అమెరికా కూడా వ్యతిరేకిస్తున్నది. కాబట్టి మన దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు లేకుండా క్రమక్రమంగా చేయటాన్ని ఒక వ్యూహాత్మకంగా చేస్తున్నారని ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. ఒక్కోసారి చాలా తొందర తొందరగా వీటిని అమలు చేస్తారు ప్రజాభిప్రాయాన్ని బట్టి, ఒకసారి నెమ్మదిగా అమలు చేస్తారు. అమలు చేయడం అయితే కంటిన్యూస్ ప్రాసెస్ నడుస్తూనే ఉంది. టెలికాం రంగంలో ఏం జరిగిందో చాలామందికి తెలిసే ఉంటుంది. వేల కోట్ల రూపాయలు లైసెన్స్ ఫీజు చెల్లించని అవసరం లేదని వాజ్పేయి ప్రభుత్వం ప్రైవేటు రంగానికి మేలు చేసింది. అంటే బిడ్డింగ్ ప్రక్రియలో వేల కోట్లు ప్రభుత్వానికి లైసెన్స్ ఫీజు కింద చెల్లిస్తామని కంపెనీలు ఒప్పుకున్నాయి. కానీ అలా ఒప్పుకుంటే టారిఫ్ చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రజలు భరించలేరు, లేకపోతే పాపులారిటీ ఈ టెలికమ్యూనికేషన్ విస్తరించదు అనే సాకు చూపించి వాటికి వేల కోట్ల లైసెన్స్ ఫీజును రద్దు చెల్లించకుండా రద్దు చేశారు. అదే ఆ బిఎస్ఎన్ఎల్ చాలా చక్కగా లాభాలతో నడుతున్న బిఎస్ఎన్ఎల్, వేల కోట్ల లక్షల కోట్ల ఆస్తులు ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆధునీకరణకు సరైన సమయంలో అనుమతి ఇచ్చేవారు కాదు ప్రభుత్వ పెద్దలు. అంటే డిస్ట్రాయింగ్ ఫ్రమ్ విత్ ఇన్ అంటే అదే, నిధులు ఇచ్చేవారు కాదు, ఆధునీకరణకు అనుమతులు ఇచ్చేవారు కాదు. అంటే ప్రైవేటు రంగానికి పోటీ ఇచ్చే విధంగా బిఎస్ఎన్ఎల్ తయారు కాకుండా పాలసీ పరమైన డిలే చేయటము, పాలసీ పరమైన నిర్ణయాలు చేయకుండా జాప్యం చేయటము, ఇలాంటి వ్యూహాత్మకంగా బిఏ బిఎస్ఎన్ఎల్ నాశనం చేశారు. కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళ కార్మికులకు జీతభత్యాలు, ఉద్యోగాలు జీతభత్యాలు ఇవ్వాలి కాబట్టి దాన్ని అలా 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 కొనసాగించారు. కానీ అది ఆల్మోస్ట్ అది దాన్ని కథ ముగిసినట్లుగా భావించవచ్చు. విద్యుత్ రంగంలో కూడా అదే జరిగింది కదా, మనకు తెలుసు. ప్రైవేటు విద్యుత్ ఉత్పత్తి సంస్థలను ప్రోత్సహించి ప్రభుత్వ రంగ సంస్థలను నిరుత్సాహపరిచి వాటిని కాయిలా పరిచారు. డిస్కాములను వీటిలను డిస్కాములు ఇవి నష్టాలు లేకుండా చాలా కాలం అంటే ప్రభుత్వ రంగంలోనే ఉంటూ ఉత్పత్తి చేస్తూ జెన్కో, డిస్కాములు ఇవన్నీ కూడా లాభసాటిగా చాలా కాలం నడిచే వాటిని క్రమక్రమంగా నాశనం చేయటంలో రాజకీయ నాయకులు ప్లస్ వ్యూహాత్మకంగా విధానాలలో అంటే ఉచిత విద్యుత్ వల్ల నాశనం అయింది, అది నాశనం అయింది, ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ ప్రపంచంలో ఎక్కడా లేని స్థాయిలో ఇండియాలో నలభై శాతం ఉన్న సందర్భం కూడా చంద్రబాబు నాయుడు పాలనలో ఉండేది. అది నాలుగు శాతం ఐదు శాతం మించి ఉంటే అక్కడెక్కడ థెఫ్ట్ జరుగుతున్నది. ఆ థెఫ్ట్ని కవర్ చేయడానికే రైతులకు ఉచిత విద్యుత్, ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ లేదా తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ అంటే మోసం చేసి విద్యుత్ రైతులకు ఇవ్వటం వల్ల విద్యుత్ రంగ సంస్థలు నాశనం అవుతున్నాయని ప్రచారం చేస్తుంటారు. అది కొంతమంది నమ్ముతారు, చాలామంది విశ్వసిస్తారు. విమాన సంస్థలను కూడా అదేవిధంగా నాశనం చేశారు. ఎయిర్ ఇండియా చక్కగా నడిచే సంస్థను ప్రైవేటైజ్ చేశారు, ప్రైవేటు కంపెనీలను ప్రోత్సహించారు. ఆ ప్రైవేటు కంపెనీలు అన్నీ సిక్ అయిపోయినాయి. మీకు కింగ్ఫిషర్, జెట్ ఎయిర్వేస్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి, అవన్నీ సిక్ అయిపోయినాయి. ఈ సిక్ అవుతూ అవుతూ బ్యాంకులను, చాలా బ్యాంకులకు విపరీతమైన నష్టాలను తెచ్చిపెట్టాయి. ఆ నష్టాలను భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం రీక్యాపిటలైజేషన్ అనే ముద్దు పేరు పెట్టి ప్రజల సొమ్మునే మళ్ళీ సర్క్యులేట్ చేస్తుంది. అంటే ఎవరు భరిస్తున్నారు ఈ నష్టాలను, కష్టాలను? ప్రజలే భరిస్తున్నారు. బ్యాంకుల్లో డిపాజిట్దారులను భరిస్తున్నారు. వారికి సర్వీస్ ఛార్జీలని, ఆ ఛార్జీలని, వడ్డీలు తగ్గించడము, సర్వీస్ ఛార్జీలు పెంచడము, ఆఖరికి అంటే డబ్బులు వేసినా డబ్బులు తీసినా ఏదో రకమైన ఫీజు వసూలు చేయడం, ఇవన్నీ ఏంటంటే ప్రైవేటు కంపెనీలకు లబ్ధి చేయటానికని ప్రజలు గుర్తిస్తున్నారు. అలాగే కన్సల్టెన్సీ కంపెనీలను ఏర్పాటు చేసి వాటి ద్వారా కొన్ని నివేదికలు తెప్పిస్తుంటారు. బా ప్రపంచవ్యాప్తంగా నాలుగు కంపెనీలు కన్సల్టెన్సీ సంస్థలు, వాటిని డర్టీ ఫోర్ అంటారు ప్రపంచవ్యాప్తంగా. అటు ప్రభుత్వాలకు సలహాలు ఇస్తాయి, కార్పొరేట్లకు సలహాలు ఇస్తాయి. అందులో సగానికి సగం అబద్ధాలే. అంటే వాళ్ళకి ఈ ఈ ఎకనామిక్ యాక్టివిటీని పెంచడం ద్వారా వారికి లాభాలు వస్తాయి, కానీ బ్యాంకులు మునిగిపోతాయి, ప్రజలు మునిగిపోతారు. ప్రైవేటైజేషన్ వారు అంచుకున్న విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో కూడా ఇదే వ్యూహాన్ని అనుసరిస్తున్నారని చెప్పవచ్చు. ప్రైవేటు కంపెనీలు బ్యాంకులను లూటీ చేస్తున్నాయి. రీక్యాపిటలైజేషన్ ముద్దు పేరుతో ప్రజలకు ప్రజల డబ్బునే బ్యాంకుల్లో పెడతారు. వీటిని చంద్రబాబు ప్రపంచ ప్రశ్నించరు, మోడీ గారు ప్రశ్నించరు. ఇద్దరు పరస్పరం పొగుడుకుంటూ ప్రజలను ముంచేస్తారు. ఈ విషయం ప్రజలు గుర్తించాల్సి ఉన్నది. అంటే ఉక్కు ఫ్యాక్టరీకి పదకొండు వేల కోట్లు ఇచ్చారు, మా చంద్రబాబు గారు కదా కాబట్టి తెచ్చాడు అని ఒకడు చెప్తాడు, ఒకడేమో నేను ప్రైవేటైజేషన్ ఆపాను కదా అని చెప్తాడు. ప్రైవేటీకరణ ఆపటం ఒక వ్యూహం అయితే, ప్రైవేటీకరణ ఆపటం వల్ల ఉక్కు ఫ్యాక్టరీకి ఏ విధంగా ప్రయోజనం చేకూరింది, ప్రజలకు ఏ విధంగా ప్రయోజనం చేకూరిందని చెప్పగలగాలి. అలాగే ప్రైవేటీకరణ చేయమనే హామీ ఏమి ఇవ్వట్లేదండి. ప్రైవేటీకరణ ఖచ్చితంగా చేస్తారు, దానికోసము ఊరికే మేకప్ చేయటానికి నిధులను విడుదల చేశారు. క్రమక్రమంగా తెలుస్తుంది, అంటే ఒక సంవత్సరంలో తెలవచ్చు, రెండు సంవత్సరాల్లో తెలవచ్చు, ఖచ్చితంగా క్రమక్రమంగా తెలుగుతుంది. ఈ విషయ వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. రాజకీయ చిత్తశుద్ధి లేని నాయకులు ఎవరో ప్రజలు గుర్తిస్తున్నారు.